కష్టాలనే పీడకలల నుంచి మేలుకోండి. మిమ్మల్ని ఎవరో శత్రువు తరుముతున్నట్లు, మీరు వీధుల్లో పరిగెడుతున్నట్లు కలగన్నారు. హఠాత్తుగా మిమ్మల్ని కాల్చారు. మీరు అనుకుంటారు, ఎంత ఘోరం, నేను చావబోతున్నాను, ఈ ప్రపంచాన్ని విచారంగా విడిచి వెళ్తున్నాను. తర్వాత మిమ్మల్ని మీరు చనిపోయినట్టుగా చూసుకున్నారు. మీ శరీరాన్ని కాటికాపరి దహించాడు. ఆస్తులు తీయడానికి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి సంతాపం ప్రకటించడానికి మీ స్నేహితులు వచ్చారు. కానీ హఠాత్తుగా మీరు మేలుకున్నారు. జరిగినదంతా ఒక కలగా చూశారు. మీరు బతికే ఉన్నారు. మనం చనిపోయినప్పుడు కూడా జరిగేది ఇటువంటిదే. స్పెయిన్లో జరుగుతున్న యుద్ధంలో మరణించిన వాళ్ళు చావు అనే భయంకరమైన కలగంటున్నట్లు భగవంతుడు నాకు ఒక దివ్య దర్శనంలో చూపాడు. మరణించిన వాళ్ళ చైతన్యం శరీరం నుంచి పైకి రాగానే ఏదో పీడకల నుండి మేల్కొన్నట్లు వాళ్ళు లేచారు. దాని నుంచి విముక్తి లభించినందుకు ఆనందించారు. మన జీవితానుభవాలు అన్నీ కూడా కలలోని ఒక భాగమే. యుద్ధమనే పీడకలను మనిషే సృష్టించాడు. కానీ అందులో బాధపడిన వాళ్లను వాళ్ళ శరీరాల నుంచి బయటకు తోసేయడం జరగగానే మేల్కొన్న వాళ్ళు తామొక భయంకరమైన కలగంటున్నామని తెలుసుకున్నారు. వాళ్లకు తెలుసు వాళ్ళు చనిపోలేదని. ఇది ఒక గొప్ప వేదాంత సత్యం. మీరు కలగంటున్నారని మీకు తెలిసినప్పుడు కలలోని చెడు అనుభవాల వల్ల మీరిక బాధపడరు. కానీ మీరు కలతో తాదాత్మ్యం చెందినప్పుడు అందులో ఎవరైనా మీ తల మీద కొట్టి మిమ్మల్ని చంపితే ఆ కలలోని చావు మీకు నిజమని, భయంకరమని అనిపిస్తుంది. మీరు లేచి అది నిజం కాదని గ్రహించేంతవరకు అది మీకు నిజమనిపిస్తుంది. చావు తర్వాత జరిగేది ఇదే. మీరు శరీరం నుండి బయటకు రాగానే మీరు మరణించలేదని గ్రహిస్తారు. మీరొక పీడకల నుండి విముక్తులయ్యారు. కాబట్టి చావనేది ముగింపు కాదు, మన చైతన్యానికి భౌతికమైన ఈ స్వప్న శరీరం నుంచి స్వేచ్ఛనివ్వడం. ఆ విధమైన విడుదల ఒక గొప్ప స్వాతంత్రాన్ని ప్రసాదిస్తుంది. మనం చావు కోసం ఎన్నడూ కోరుకోకూడదు. అంతకంటే మనం మన చైతన్యాన్ని భగవంతుడితో అనుసంధానం ద్వారా, ధ్యానం ద్వారా తయారు చేసుకోవాలి. తనదైన సమయంలో చావు వచ్చినప్పుడు మనం దాన్ని ఒక కలగాను, అంతకంటే ఎక్కువైనదేమీ కాదని చూస్తాం. జీవన్మరణాల స్వప్న ప్రకృతిని నేను కోరినప్పుడు ఎప్పుడైనా చూడగలను. కాబట్టి నేను ఈ శరీరానికి తక్కువ ప్రాముఖ్యం ఇస్తాను. Thank you.